సో ఇప్పుడే మనకి ఏపీలో మరొక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమైన వ్యక్తికి అయితే సో హెల్త్ సీరియస్గా ఉందన్నమాట. మనం చూసుకోవచ్చు, తెదేపా నేత కొనగల్ల కొనకళ్ళ నారాయణకు అస్వస్థత అయితే చోటు చేసుకుంది. ఆసుపత్రికి అయితే తరలించారనమాట. సో ఈయన ఆయన కృష్ణా జిల్లా తెదేపా అధ్యక్షుడు మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణకు అస్వస్థతకు అయితే గురయ్యారు. తెల్లవారుజామున ఛాతీలో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆయన్ను ఆసుపత్రికి అయితే తరలించారు. మచిలీపట్నంలోని ఫేమ్ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అందించారన్నమాట. అదేవిధంగా అనంతరం మెరుగైన వైద్యం కోసం విజయవాడలోని రమేష్ హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రస్తుతం కొనకళ్ళ నారాయణ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కానీ హార్ట్ అటాక్ రావడంతో ఒక్కసారిగా ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే క్షీణించిందనమాట. ప్రజెంట్ అయితే ఈయన హాస్పిటల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ వరుస దాడులు వరుస దాడులను దృష్టిలో పెట్టుకొని ఆందోళనకు గురయ్యి ఈ విధంగా అయితే హార్ట్ అటాక్ అయితే వచ్చిందని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారన్నమాట ఏపీలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.